Welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఈరోజు అయితే మేమైతే Charli Charli game అయితే ఆడబోతున్నాం. చూడండి, అంతే.
మేము ముగ్గురు మాత్రమే ఉన్నాం. అవతల మా డాడీ.
మేము ముగ్గురు మాత్రమే ఉన్నాం. ఇది ఎలా చేయాలో టెస్టింగ్ చేద్దాం.
మంచి.
గో. ఇప్పుడైతే మేమైతే welcome back to our channel. ఈరోజు అయితే ఏం చేస్తున్నామంటే, మేమైతే Charli Charli game అయితే ఆడబోతున్నాం.
ఎంత కష్టమవుతుందో.
మీరైతే చూడండి, ఇదైతే ఎవరైతే ట్రై చేయకండి. ఇదైతే చాలా నేను రోజు అప్పుడప్పుడు ఆడతా, కాకపోతే ఇప్పుడు మనకేం కొత్త కాదు, అప్పుడప్పుడు ఆడినా. ఇప్పుడు కూడా ఆడదామని ట్రై చేసిన. ఇగో మా Charli Charli game ఆడదాం, అందుకే ఇప్పుడైతే ఆడుతున్నాం. game అయితే మనమైతే ఇట్లా చేసుకోవాలి. ఫస్ట్ రెండు పెన్సిల్ అయితే పెట్టాలి గాయస్. ఇట్లా పెట్టిన తర్వాత ఇక్కడైతే ఎస్ రాయాలి, ఇక్కడ నో రాయాలి, ఇక్కడ ఎస్ రాయాలి గాయస్. తర్వాత ఇంకెప్పుడైతే వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. చూడండి, మేమైతే ఇట్లా అయితే రెడీ అయిపోయింది చూడండి. ఇప్పుడైతే Charli Charli game అయితే ఆడుతున్నాం. ఫ్రెండ్స్ చూడండి, Charli Charli అయితే. ఇప్పుడైతే నేను ఒక క్వశ్చన్ అడుగుతా
మీరైతే ట్రై చేయకండి.
ఫ్రెండ్స్, ఇలా అయితే చెప్తున్నా చెప్పండి.
మీరైతే ట్రై చేయకండి. మేము ఫుల్ హారియెస్ట్ game.
ఇప్పుడైతే అడుగుదాం, Charli Charli are you.
ఇప్పుడు Charli Charli ఆల్మోస్ట్ మొత్తం రెడీ.
ఒక క్వశ్చన్ అయితే అడగబోతున్నాం. ఇప్పుడైతే ఫస్ట్ అయితే Charli అయితే అంటే ఎట్లా అంటే పలకరిద్దాం.
ఆల్మోస్ట్ డేంజర్ game.
You there Charli Charli are you there? Charli Charli are you there? Guys yes అని వచ్చింది.
అది కూడా గాయస్.
అమ్మా అమ్మా చూడండి గాయస్, ఎస్ అని వచ్చింది.
అమ్మ, పొద్దున పూట్ల ఆడుతున్నాం అంటే నిజంగానే వచ్చింది
గాయస్ ఇప్పుడైతే ఇంకొక క్వశ్చన్ అయితే అడుగుదాం, మేము మంచిగా పెట్టాలి. ఇప్పుడు ఇంకో క్వశ్చన్ అంటే
అని నేను నవ్వుతున్నాను.
గాయస్, Charli Charli నువ్వు ఎందుకు గేమ్ని క్రియేట్ చేసినావు? లేకపోతే నిన్ను ఎవరన్నా చంపారా, లేకపోతే నువ్వు చచ్చావా? Charli Charli నిన్ను ఎవరో చంపారా? Charli Charli నిన్ను ఎవరన్నా చంపారా?
గిట్ల ఎవరైనా చంపారా అడుగు ఒకసారి.
ఫ్రెండ్స్ చూడండి, ఎవరైతే చంపేశారంట పాపం, ఎంత బాధాకరం విషయం.
ఛీ!
ఫ్రెండ్స్ ఈ game అయితే ఇక్కడితో ఆపేద్దామా అని అడగబోతున్నాం. నాకైతే చాలా భయం వస్తుంది. ఇంకోసారి అయితే ఇట్లా తిప్పి
అమ్మా జస్ట్
Charli Charli మేము ఈ game ఆపొచ్చా? Charli Charli మేము ఈ game ఆపొచ్చా? Charli Charli మేము ఈ game ఆపొచ్చా?
అన్న అట్లయితుందన్న. మా ముగ్గురిలో ఎవరు చంపారు ఒకసారి అడుగు. మా ముగ్గురిట్లో ఎవరు నిన్ను చంపారు?
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇంకో క్వశ్చన్ అడుగుతున్నా, నాకైతే చాలా భయం వేస్తుంది.
మా వాళ్ళే చంపారా అన్నాడు.
ఆగా.
మా వాళ్ళే చంపారా నిన్ను?
Charli Charli నాకు మీకు ఏమైనా సంబంధం ఉందా? Charli Charli మాకు నీకు ఏమైనా అంటారా?
అదే కదన్నా. ఏమవుతుందో ఫ్రెండ్స్. అన్న స్ట్రేట్ కొడతాం, భయం అవుతుంది.
ఫ్రెండ్స్ మాకైతే మస్తు అయితే భయం వస్తుంది.
ఇప్పుడే మా పెద్ద అన్న ఆపేద్దామంటావా? నాకు ఏడుపు వస్తుంది, భయం అవుతుంది. అందుకు జోన్కి పాపం ఏడుస్తుంది, భయం అవుతుంది జోన్కైతే.
అవును ఫ్రెండ్స్ చూడండి, నిన్న అయ్యో క్వశ్చన్ అడుగుదాం.
చాలి చాలి మిమ్మల్ని నేనే చంపేచానా అని.
ఓకే Charli మేమే మిమ్మల్ని చంపాను. Charli
నాకు ఏడుపు వస్తుందట, అన్న వస్తుంది.
రే వస్తుంది అప్పటి నుంచి.
ఒక్కసారి నో వచ్చింది, వద్దన్న ఒక్కసారి అడుగుదాం.
అరే game ఇక్కడితో ఆపేద్దాం రా. ఒక్కసారి
Charli Charli game ఇక్కడితో ఆపేయొచ్చా?
ఆగా. Charli Charli game ఇక్కడితో ఆపేయచ్చా? ఆపేయచ్చా? Charli Charli game మేము ఇక్కడితో ఆపేయచ్చా? ఫ్రెండ్స్ నో అని వస్తుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటే కళ్ళ నీళ్ళు మొత్తం నీళ్ళు వచ్చింది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ మా జీవనానికి అయితే మస్తు చెమటలు అయితే వచ్చినాయి.
ఆపేద్దామన్నా అన్న, ఆపేద్దామన్నా ప్లీజ్.
అదే ఆపేద్దామని నో అంటుంది చూడరు.
నో అంటుంది ఇది.
ఇగో ఇప్పుడు ఇంకో క్వశ్చన్ అడుగుతా.
అదే అన్న ఆపేద్దాం, నాకు ఏడుపు వస్తుంది
నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? ఫారెన్ కంట్రీయా లేకపోతే అమెరికానా? ఆహా, ఫారెన్ అంటే ఫారెన్ కంట్రీయా లేకపోతే ఇండియానా? ఫారెన్ అంటే ఎస్ అని తిరుగు, ఇండియా అయితే నో అని తిరుగు. ఇంకో క్వశ్చన్ అడుగుదాం.
అన్న, ఆపేద్దాం.
నీకు పెళ్ళయిందా? Charli Charli నీకు పెళ్ళి అయితే ఎస్ అని తిరుగు.
ఓ చంపేసా అంట పాపం కదా గాయస్.
మనోళ్ళే చంపేస్తున్నారు.
నేనైతే ఇప్పుడైతే game అయితే ఆపేదలుచుకుంటున్నాను. ఇప్పుడైతే ఆపేస్తున్నా.
మా ముగ్గుట్లో ఎవరు చంపినారు ఒకసారి అడుగు.
అడుగుదాం,
మా వాళ్ళే చంపినారా మా ముగ్గుట్లో?
అడుగుతా. Charli Charli నే చిన్ను ఆగు, జీవన లేకపోతే శ్రీవర్ధన ఎవరు చంపారు?
మన వాళ్ళు
జీవన అంటే నో అని తిరుగు, శ్రీవర్ధన అంటే ఎస్ అని తిరుగు. మా ముగ్గురులో ఎవరిని చంపడానికి చూస్తున్నావు? నేనైతే ఆన్సర్ నో అని చెప్పు, జీవన్ అయితే ఆన్సర్ ఎస్ అని చెప్పు.
చంపిందంటే
రే నువ్వు,
ఆడ చంపిందంటే నన్ను ఎందుకు చంపడానికి చూస్తుంది
అరే నిన్ను చంపడానికి చూస్తుంది ఇంద్రా.
అన్న? ఆపేద్దాం అన్న.
మస్తు భయం అయితే వస్తుంది గాయస్.
ఇప్పుడైతే
అదే పెన్సిల్ కూడా ఏదైతే పడేద్దాం దీనికి.
గాయస్ ఇదైతే ఇప్పుడైతే ఈ పేపర్ని అయితే ఇంకా ఎక్కడ పాడేయద్దు గాయస్.
ఇప్పుడైతే ఈ పేపర్ని మంట పెట్టాలి ఫ్రెండ్స్.
ఇప్పుడైతే మేము పాడేస్తున్నాం గాయస్. ఇదైతే ఎవ్వరు ట్రై చేయకండి. ఇది అంతా చాలా నాకు ఎట్లా అంటే గాయస్
ఈ నైట్ 12కి ఇది ఎవరు లేరు ఫ్రెండ్స్. ఇది Charli ఉన్నట్లు ఇలా కూర్చొని ఇట్లా తిరుగుతున్నట్టు ఉంది ఫ్రెండ్స్. ఇవాళ వేసుకున్నాం కదా అప్పుడు అట్లే ఇది.
ఫ్రెండ్స్.
పాడేస్తున్నాం. గాయస్ మనం కూడా ఒకసారి అయితే ముడదాం.